గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కదిరి కుటాగుళ్ల మధ్య నుండి రైల్వే గేటు వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మించడం కోసం కుటాగుళ్ల గ్రామంలో రోడ్డు పక్కన నుండి ఇండ్లకు పరిహారం ఇచ్చి, ఆ ఇండ్లను ప్రభుత్వం స్వాధీనం చేసుకొని వాళ్ళకు పరిహారం ఇచ్చి రోడ్డు వెడల్పు కోసము, తర్వాత ఆర్ఓబి కోసం తీసుకోవడం జరిగింది. తర్వాత మనకు బైపాస్ రోడ్డు వచ్చిన తర్వాత ఈ ఆర్ఓబి ప్లాన్ మార్చడం జరిగింది. అంతకుముందు గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక డిజైన్ ఇచ్చినారు. ఆ డిజైన్ మేరకు చాలా వరకు బాగానే ఉండింది. ఇప్పుడు కొత్త డిజైన్ పెట్టి మా వంపులు సొంపులు పెంచేసి ఇష్టానుసారంగా చేశారు. ఇది దీంట్లో కుట్ర కోణము ఉంది, కుంభకోణం ఉండాలి. దీనికి సంబంధించిన వివరాలను సేకరిస్తున్నాము. ఇది కాక కోర్టులో, హైకోర్టులో స్టే ఉన్నప్పుడు కూడా రెవెన్యూ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. అక్కడ రావడం, మార్కింగ్లు చేయడం, అది చేయడం, ఇది చేస్తున్నారు. సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది, ఎక్కడైతే సమాధులు సమాధులు ఉంటాయో ఆ సమాధుల మీద నుంచి కానీ సమాధులు పడగొట్టి కానీ రోడ్లు వేయకూడదని చెప్పేసి దాన్ని కూడా వీళ్ళు ధిక్కరించి ఇష్టానుసారంగా ఇవన్నీ చేస్తున్నారు. మొన్న కూడా మార్కింగ్ ఇచ్చారు. మేము ఇదే విషయం ఈ యొక్క ఆర్ఓబికి సంబంధించి అబ్జెక్షన్స్ కోరినప్పటి నుంచి కూడా మేము అభ్యంతరాలు తెలియజేస్తూనే ఉన్నాము. కాకపోతే చెవిటి వాని మీద శంఖం ఊదినట్లుగా ఉండాలి ఇలా పరిస్థితి. ఇంతవరకు ఈ రెవెన్యూ అధికారులు ఏం చేశారంటే ఆర్ఓబి విషయంలో ఈ రా రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ శాశ్వతంగా అధికారంలో ఉంటుంది కాబట్టి ఆ నాయకులు చెప్పినట్టు మనం పని చేయాలని చేశారు. కానీ వీళ్ళు ఇంత ఆత్మవంచన చేసుకుంటే అధికారులు ఇంతవరకు నేను చూడలేదు. ఇంత ఆత్మవంచన చేసుకున్నారంటే ఇది చాలా సిగ్గు చేయడానికి విషయము. మీరు అనంతపురంలో ఆర్ఓబిని పరిశీలించండి, పెనుగొండలో వేసిండే ఆర్ఓబిని పరిశీలించండి, మరి ఇతర చోట్ల వేసిండే ఆర్ఓబిని పరిశీలించండి. కదిరి కుటాగుళ్ల మాత్రమే ప్రత్యేకంగా ఎందుకు ఇట్లా జరుగుతుంది? మేము మనం చెప్పాం, మీరు పాలబావిని కూడా పూర్తి చేసి ఫోర్ లైన్ రోడ్డుకి వేస్తారని చెప్పి దాని మీద కూడా మేము అభ్యంతరం చెప్పినాం. మాకు పాలబావి అయినా ఒకటే, కుటాగుళ్ల దర్గా అయినా ఒకటే. మేమేమిటంటే ఇవి చారిత్రాత్మక ప్రదేశాలు కాబట్టి వాటిని కాపాడాలని చెప్పేసి మేము చెప్పినాము. చెప్పిన తర్వాత ఆర్డీఓ గారు పాలబావిని తప్పించిన మేము పక్క నుంచి తీసుకుపోతామంటున్నారు. బాగానే ఉంది. మరి కుటాగుళ్ల జామియా మసీద్ పక్కన ఈద్గా, ఖబరస్థాన్, దర్గా కాంపౌండ్ ఇవి ఎందుకు తప్పించలేకపోయినారు? ప్రత్యామ్నాయంగా ఆడ సైట్ ఉండి కూడా మీరు ఉద్దేశపూర్వకంగా నంగనాచి మాటలు చెప్పి ఉద్దేశపూర్వకంగా ఈ ముస్లింల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరు గాన మొండిగా ముందుకు పోతే పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి ఇంత తొందరగా హెచ్చరిస్తున్నాం.